ఒక్క నిమిషం సార్. ఓకే సార్.
నేడు కడప కార్పొరేషన్లో గత దశాబ్ద కాలంగా జరుగుతున్నటువంటి ఎగ్జిబిషన్ టెండర్స్లలో గోప్యాలు మరియు అక్రమాలపై నేడు కమిషనర్ గారిని కలవడం జరిగింది. రెండు వేల పదిహేడవ సంవత్సరం మామూలుగా పదిహేడు పాయింట్ I ఏ పదహైదు పాయింట్ ఏడు ఐదు లక్షలకు పాడినటువంటి సందర్భంలో ఆ రోజు కూడా ప్రొద్దుటూరు, అదే ప్రొద్దుటూరు టౌన్లో తక్కువ జనాభా ఉన్నప్పటికీ కోటి రూపాయల వరకు పోతాండేది. రెండు వేల పదిహేడవ సంవత్సరంలో ఇక్కడ పదహైదు పాయింట్ ఏడు ఐదు లక్షలకే పోయింది. మళ్ళా తర్వాత రెండు వేల అంటే కరోనా తర్వాత రెండు వేల ఇరవై ఒకటవ సంవత్సరంలో మామూలుగా ఆ రోజు వైసీపీకి చెందినటువంటి ఒక యువనేత చనిపోయింటే వాళ్ళ కుటుంబం కోసం అని చెప్పేసి ఆ రోజు పన్నెండు లక్షలకే పాడేసి దాదాపు రెండు నెలల కాలానికే తీసుకొని దాదాపు నాలుగు నెలలు తీసుకొని దానికి ఎటువంటి లెక్కాజమా లేకుండా కార్పొరేషన్కు జరగ చేయడం జరిగింది. మళ్ళా రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో అప్పటి కమిషనర్ సాయి కుమార్ ప్రవీణ్ చంద్ గారు నలభై ఐదు లక్షలకైతే కానీ నేను టెండర్ ఇవ్వను అన్న సందర్భంలో ఆ సంవత్సరం ఎటువంటి ఎగ్జిబిషన్ నడవలేదు. రెండు వేల ఇరవై మూడులో మళ్ళీ అదే జరిగితే దాదాపుగా ఏ ఒక్కరూ పాల్గొనకుండా అప్పుడు ఎటువంటి ఎగ్జిబిషన్ నిర్వహించలేదు. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో చాలా వరకు అప్పటి అధికార పార్టీ నేతల ప్రోద్బలంతో దాదాపుగా ముప్పై ఐదు లక్షల వరకు అంటే అధికార ప్రోద్బలం ఉపయోగించేసి అప్పుడు ముప్పై ఐదు లక్షలకు పాడుకోవడం జరిగింది. కానీ ఇప్పటి వరకు ప్రొద్దుటూరు టౌన్లో ఒక కోటి పోతాండే ఎగ్జిబిషన్ టెండరు కడప నగరంలో ఎందుకుగాను నలభై లక్షలకు దాటకుండా ఉంటుంది.
దాని మీద మేము కమిషనర్ గారికి ఈరోజు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఈ అవినీతిపై అధికారులు ఏ విధంగా అయితే అవినీతి నడుపుతున్నారు, ఈ కార్పొరేషన్కు రావాల్సిన ఆదాయాన్ని ఏ విధంగా వాళ్ళు గండి కొడుతున్నారు, ఇంతకుముందు ఉన్నటువంటి కమిషనర్ గారు ఏ విధంగా అయితే కమిష్ కార్పొరేషన్కు ఆదాయాన్ని సమకూర్చాలని చూశారో మీరు కూడా అదే విధంగా చేయండి అని చెప్పి చెప్పడం జరిగింది. ఇప్పుడు పడిన టెండర్ కంటే ఎక్కువ పడిన టెండర్ కూడా ఏదో వివిధ కారణాలతో దాన్ని రిజెక్ట్ చేయడం జరిగిందని కమిషనర్ గారు చెప్పారు. కానీ దాని మీద కూడా విచారణ జరిపేసి ఖచ్చితంగా కార్పొరేషన్కు ఆదాయాన్ని సమకూర్చాలని ఆయనకు విన్నవించడం జరిగింది. ఖచ్చితంగా ఆయన దాని మీద ఖచ్చితంగా చర్యలు తీసుకుంటారని అనుకుంటున్నాము. అంతేకాకుండా ఇక్కడ టౌన్ ప్లానింగ్లో కానీ ఎంహెచ్ఓ అధికారులు కానీ అవినీతి గురించి పూర్తిగా కూలంకుషంగా చర్చించడం జరిగింది. ఆయనతో ప్రతి వాటి మీద ఆయన సానుకూలంగా స్పందించారు. వాటి మీద ఆధారాలను మేము సమర్పిస్తాము. దీనిపై మరియు మంత్రిత్వ శాఖకు మరియు మా ముఖ్యమంత్రి గారికి, డిప్యూటీ సీఎం గారికి మరియు మా మంత్రిత్వ శాఖ ఆరోగ్య మంత్రి అయినటువంటి సత్యకుమార్ గారికి నివేక నివేదికలు అందజేస్తున్నాము. వీటన్నిటిపైన ఖచ్చితంగా సమగ్ర విచారణ జరిపేసి ఖచ్చితంగా ప్రజలకు మరియు కార్పొరేషన్కు ఆదాయాన్ని చేకూర్చేలా, ప్రజలకు ఆరోగ్యాన్ని మంచి ఆరోగ్యాన్ని కల్పించేలా ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ కృషి చేస్తుందని, ప్రజల కోసం పోరాడుతుందని తెలియజేస్తున్నాను.